హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను నా ఈవినింగ్ టు నైట్ Routine అయితే చూపిస్తున్నానండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్. కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసేయండి. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈవినింగ్ అయితే బట్టలు ఆరలేదండి, అస్సలు ఆరట్లేదు. క్లైమేట్ అయితే చల్లగా వర్షం పడేలాగా ఉంది. బట్ ఎందుకులే బట్టలు బయటే ఉంటే కనుక మళ్ళీ వర్షం వస్తే తడిసిపోతాయి అని చెప్పి ముందు లోన్ అయితే వేసేసుకుంటున్నాను. మళ్ళీ రేపు మార్నింగ్ ఎండ వస్తే మళ్ళీ తీసుకొచ్చి వేస్తాను. అంటే ఓపెన్గా ఉంటుంది కదా, మేము లోపల ఉంటాము, వర్షం పడి తడిచిపోయినాయి అంటే మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి. అందుకని అస్సలు తిరుపతిలో క్లైమేట్ అయితే చాలా దారుణంగా ఉందండి. ఒక్క రోజులోనే 3 సీజన్స్ చూపిస్తుంది అనమాట. వింటరు, సమ్మరు, రైనీ సీజన్ అన్నీ చూపించేస్తుంది. మీకు మీ ఏరియాలో ఎలా ఉంది క్లైమేట్ అనేది కూడా చెప్పండి. ఇంకా ఒక సబ్స్క్రైబర్ అయితే హాయ్ చెప్పించమన్నారు. ఇద్దరితోటి హాయ్ చెప్పించమని అయితే అడుగుతున్నారు. మీ అత్తగారులతోటి హాయ్ చెప్పించండి అని అయితే అడుగుతున్నారు. హాయ్ చెప్పండి మీరు. పేరు వచ్చేసి షహానా.
షహానా గారు నమస్తే, బాగున్నారా? హాయ్. మా కోడల్ని ఇలా సపోర్ట్ చేసినందుకు చాలా thanks. ఇలాగే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి.
హాయ్ చెప్పండి. హాయ్.
హాయ్ అండి, చాలా thanks అండి మా కోడల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, మమ్మల్ని అడిగినందుకు.
హాయ్ షహానా అని చెప్పండి ఇద్దరు.
హాయ్ షహానా. హాయ్.
నువ్వు కూడా చెప్తావు హవి? ఈయన కూడా హాయ్ చెప్తున్నాడు షహానా గారు. నేను తీను తలుపు, నువ్వు బయటకు వస్తే కమ్మునే ఉండవు. బాయ్ బాయ్ హవి. నడు. టబ్బా టబ్ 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 టబ్. నువ్వు నాయనమ్మ వెళ్తున్నారా? మమ్మల్ని కూడా తీసుకెళ్తారా?
చెప్పంత లేవు.
బయలుదేరాడు పెద్ద పెద్ద చెప్పులు వేసుకొని. నీ చెప్పులయ్యి, నీ చెప్పులయ్యి.
మేము జ్యూస్ చేస్తున్నాం.
బనానా మిల్క్ షేక్ మొదటిసారిగా ప్రయత్నిస్తున్నాం. ఈ అరటిపండు పైన తీసేయండి, నల్లగా ఉంది.
తొక్కను తీసేయాలి.
అరటిపండు పైకి తీసేయండి. అరటిపండు మా అత్తయ్యలాగా నల్లగా ఉంది, చిన్న అత్తలాగా.
కలర్స్ వేయించితే ఒరిజినల్ కలర్ అమ్మా అని కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు బావా, నీకు తెలియట్లేదు.
మొదటిసారి ప్రయత్నం చేస్తున్నాం. మీరు అదివరకు చేశారా?
చేయలే.
మరి అంత కాన్ఫిడెంట్గా పాలు పోయాలి, మిల్క్ పోయాలి, పంచదార వేయాలని చెప్పారు.
చేయలే, ఇదే ఫస్ట్ సారి.
ఓహో, ఓకే. మనం ఇక్కడ ప్రయోగం చేస్తున్నామా?
అంతే.
ఓకే, చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పచ్చి పాలు పోసి చేసేయడమే.
అంతే.
చాలా అరటి పళ్ళు ఉన్నాయి. భోగి అప్పుడు తెచ్చాం కదా, అవి అలాగే ఉండిపోయాయి, ఇంకా పాడైపోతున్నాయి అని ట్రై చేస్తున్నాం. వేస్ట్ చేయడం ఎందుకని. ఇది పడేయండి, ఇంకా పాడైపోయింది. ఇది కూడా పోయింది.
కట్టుకుంటుందా?
ఇంకోటి తీయండి. అందరం కొంచెం కొంచెమే తాగుతాం కదా.
అయితే ఇంకో ఇంకో రెండు తిన్నా మరి.
అమ్మా, నేను తాగుతా.
అత్తయ్య తాగరంట. ఇది కూడా పోయింది ఇక్కడ.
పోయింది, సగం పోయింది.
ఇవి పాడైపోయినాయి.
ఉంచండి, రాత్రి రెండు తిని మంచినీళ్ళు తాగేస్తాను.
అరటికాయలు అయితే ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇంక ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని పాలు కూడా ఇప్పుడే పోసుకోవాలా ఫస్టే?
ఇప్పుడే.
మీరు ఎక్కడైనా చూసారా లేకపోతే మీరు సొంతంగా చెప్తున్నారా?
ఎక్కడా చూడలేదు, సొంతంగా.
జ్యూస్ షాప్లో చూసారా?
కాదు, పాలతోనే చెయ్యి.
అయిపోయిద్దా?
అని అనుకుంటున్నా.
అదేలే, తర్వాత చూసుకొని అంతకైతే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు కొన్ని.
పిండి నాన్న.
తేనైనా వేసుకోవచ్చు కదా, తేనె కూడా ఉంది.
ఆ, ఉంది, ఉందా? మరి ఇంకే.
ఇప్పుడే పాలు కూడా పోసేసి మిక్సీకి వేసేయడమేనా?
Thank you.
అంతే.
ఇదిగోండి పచ్చి పాలు. ఇంక ఇవైతే ఏం ఉడకబెట్టక్కర్లేదంట, డైరెక్ట్గా పోయొచ్చు. సో అది
పైన మనం ఏమన్నా
అదే పౌడర్ లాంటి హార్లిక్స్లు బూస్ట్లు కూడా వేసుకుంటున్నారుగా, బూస్ట్ కూడా ఉంది కావాలంటే.
అవి వేసుకుంటారు కదా. బూస్ట్ ఉంది, బూస్టా?
కొన్ని బయటికి పోతున్నాయి పాలు, మంచిగా కట్ చేసుకోవాలి ప్యాకెట్ ఫస్ట్, లేదనుకోండి ఇలా పాలు పోతాయి.
<laughs>
No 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 no
చూడండి ఎన్ని పాలు పోయాలో నాకు తెలీదు. అన్ని పాలు పోసా, చాలా సరిపోతాయా?
ఇంకొంచెం పోయి
నువ్వు తల్లి రావే తల్లి. ఏయ్, ఏంటిది ఇది?
సరిపోతాయా?
ముక్కలు మునగ పోసాం కదా, చాలు.
మొక్కలు మునగ అంటే కొంచెం గ్యాప్ ఉంది,
చాలు మళ్ళీ.
చూసి పోసుకోవచ్చా?
ఆ,
ఓకే సరే, ఆపండి వీడియో.
ఆ.
ఒక టీ కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నాము. అచ్చంగా పాలు కాకుండా కొంచెం వాటర్ పోసుకుంటున్నాము. చూడాలి ఇప్పుడు ఇది ఎలా వచ్చిందో. జ్యూసర్ అయితే లేదు మా దగ్గర, అందుకని మామూలు జారులోనే వేస్తున్నాను.
ఇంకో లైట్
వేసినాక మళ్ళీ చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటో అని.
అవి ఇదిగో ఇదిగో లైట్ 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 లైట్.
అవి దీని దగ్గరకు రాకు నాన్న, ఇది చిందిద్దో బాగుండిద్దో కూడా తెలియదు నాకు.
ఇదిగోరా, ఇదిగో ఇదిగో లైటే ఇదిగో.
కొంచెం ఆంటీ కొద్దిగా దూరం.
ఎందుకు ఏడుస్తున్నావు అవి?
ఇప్పుడు ఆ రావద్దన్నాంగా.
అవునా, పట్టుకోండిరా పట్టుకోండిరా, పట్టుకోండిరా. ఉండు, నలిగిందో లేదు చూడండి. ఇది
అయిపోయింది.
అయిపోయిందా?
అవు.
ఉన్నానా?
Milk shake.
Milk shake ready, serving చేద్దామా? ఇగో జ్యూస్ రెడీ అయిపోయింది చూసావా? మిల్క్ షేక్. మిల్క్ షేక్ తాగుతావా
అమ్మ కావాలా?
అత్తయ్య? మీకు టీ కప్పుడీనా?
ఆ?
టీ కప్పుడు టీ బదులు వాళ్ళ మిల్క్ షేక్.
అమ్మ ఎక్కినా ఎక్కినా?
తల్లి తల్లి తల్లి.
ఇదిగోండి మిల్క్ షేక్.
ఇక తాగుతాడంట, తీసుకో.
తాగుతావా?
చిన్ని గ్లాసులో పో.
ఏ నానా, ఆయనకేంటి ముక్కులు కారుతున్నాయి?
కాదు, తుడిసే.
లేదు లేదు, కారుతున్నాయి. ఎలా ఉంది మీ రెసిపీ?
సూపర్ ఉంది, బాగుంది.
ఆ పిల్లోడు ఏడ్చినోడు ఏడ్చినట్టే ఉంటాడు.
దీని మీద హార్లిక్స్ వేసుకుంటే ఇంకా బాగుంది.
సొంత
బూస్ట్ కనిపిలా ఎతుకుతుంటే.
ఆయన
ఇంకా మిల్క్ షేక్ తాగేసి షింక్లో చాలా అంట్లు ఉన్నాయి. ఇంకా స్టాండ్లో ఉన్న అంట్లన్నీ సర్దేసుకొని షింక్లో అంట్లు అయితే తోముకోవాలి. అప్పటికే ఒక 5 o'clock దాకా అవుతుంది. అత్తయ్య వాళ్ళు టీ తాగేశారు. తర్వాత పాలుంటే అవి కూడా కాగుతున్నాయి స్టవ్ మీద. ఇంకా అంతలోపు నేను ఇవన్నీ సర్దేసుకొని తోమేసుకుందాము. అవి ఒక్కటే ఏడుపండి, అస్సలు ఉండట్లేదు. అసలు ఏంటో మరి పిల్లోడు తెగ దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. అసలు అటు నుంచి ఇటు నుంచి వచ్చి దెబ్బలు తగులుచుకుంటున్నాడు. కాసేపు అట్లా పడుకున్నాడండి. పడుకున్న తర్వాత ఇక్కడంతా పాలు అవి ఒరిగిపోయినాయి. ఇంకా స్టవ్ కూడా నీట్గా లేదు. ఎంత క్లీన్ చేసినా కూడా అదేంటో ఏయో ఒకటి వస్తూనే ఉంటున్నాయి. ఇంకా అందుకే నాకు కూడా ఇంకా బద్ధకం వచ్చేసింది. సరే అత్తయ్య వాళ్ళు వెళ్ళాక నా కంట్రోల్లో ఉంటుంది, ఇంకా నీట్గా అయితే సర్దుకోవచ్చులే అని చెప్పి అయితే లైట్ తీసుకుంటున్నాను. ఇంకా ఇంతమందిలో ఎన్ని సామాన్లు అవి ఇవి అంటే ఇబ్బంది కదా, అందుకని ఇంకా అక్కడంతా కూడా నీట్గా కడిగేసుకున్న తర్వాత ఇక్కడ చిక్కీ అయితే చేద్దామని చెప్పి స్టార్ట్ చేశానండి. లాస్ట్ టైం చేసినప్పుడు ముదురు పాకం అయితే రావాలని చెప్పారు, కామెంట్ చేశారు. లాస్ట్ టైం నాకు కుదరలేదు కదా, అందుకని ఈరోజు అయితే 2 కప్స్ తీసుకున్నాను.
ఎవరమ్మా వాట్సాప్లో ఏం చేస్తున్నావే? తీవు ఎవరిది?
బాగా వేగితే కొంచెం బాగుంటాయి పప్పులని తర్వాత బాగా వేగబెట్టి బాగా వేపుతున్నాను.
ఈ బాబు ఎవరు? ఈ బాబు ఎవరు? చిన్న బాబు, 9 months బాబమ్మ. ఎవరే? నువ్వేనా?
సన్న మంట మీద బాగా వేపాలి.
నువ్వు కాదా?
బెల్లం పక్కనకి, బెల్లం తీసి అక్కడికి అర కేజీ బెల్లం
అమ్మేది అమ్మ, అమ్మ ఫోటో చూపిస్తావా?
చెత్తకొట్టి అక్కడ పెట్టుకున్నాము. ఇవి వేగాక అప్పుడు
చాలా వరకు వెళ్ళిపోయాడు అసలు.
నాన్న ఎవరిది ఈ బాబు? ఎవరమ్మా భలే ఉన్నాడు, గుండు గుండబ్బాయి. నువ్వేనా? ఇటీ నేను వంట చేసుకోనా? బాయ్. బాయ్, వెరీ గుడ్.
మధ్యలో
అమ్మ మీదకి, అమ్మ మీదకి, అది చూసావా? అమ్మ మీదకి ఏమని ఎట్టేస్తున్నాడు
ఓ తల్లి, టార్చ్ లైట్ వేస్తున్నావమ్మా అమ్మకి? చీకటికుందా అమ్మకి?
అమ్మ మీదకి.
అవునా, చీకటికుందా అమ్మకి?
ఏ అమ్మ మీదకి ఎట్టేస్తుంది
మధ్య మధ్యలో స్టార్ట్ చేసి
వేరుశనగపప్పులు ఇంకా కొంచెం వేగాలి. సిమ్లో పెట్టుకొని వేపుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది.
అమ్మకి,
లోన కూడా అంత చక్కగా ఏమవుతుంది అత్తయ్య,
కాలుతాయి మొత్తం పప్పులన్నీ వేగుతాయి.
అమ్మకి,
వేగుతాయి. అందుకని కొంచెం నిదానంగా చేసుకుంటే తర్వాత తినడానికి బాగుండిద్ది, కంగారు పడకుండా.
అమ్మకి.
ఇక్కడ బెల్లం కూడా నేను చితకొట్టి పెట్టుకున్నాను. ఇది పాకం చేస్తారు. ముదురు పాకం చేయమని చెప్పారు కదా పోయినసారి కామెంట్స్లో, ఈసారి ముదురు పాకమే పడతాము.
కాలట్లా మరి ఎందుకు చల్లారాక తీయకూడదా?
కాలుతున్నాయి.
ఇదిగో ఇప్పుడు పప్పు తిని చూడు ఎలా ఉన్నాయి.
తిన్నా.
అలా ఉండాలి పప్పు చక్కగా.
బాగానే ఉంది.
ఎప్పుడు మనం చట్నీ చేసుకున్న పచ్చి వాసన రాదు.
ఓకే.
అలా వేసుకుంటే లేకపోతే పచ్చి వాసన వస్తుంది.
ఓకే. కానీ బాగా కాలుతున్నాయి, బీభత్సంగా కాలుతున్నాయి.
మరి అందుకే చల్లరండి.
రాజా దెబ్బలు పడతాయిరో, ఏడిస్తే దెబ్బలు పడతాయిరో.
అమ్మో దెబ్బలు పడతాయి అంట.
ఎందుకు ఏడుస్తున్నావా?
తాత
తాత ఉషు పోసుకోవడానికి వెళ్ళాడని ఏడుస్తున్నావా? ఎత్తుకోవని కూర్చోవాలా నిన్ను? పాట మారుస్తా, డాన్స్ వేస్తావా?
అదిగో
మో వరాహ రూపం అంట చూసావా?
తల్లి తల్లి
ఓ కిసిక్ కిసిక్ పాట పెడుతున్నా, అద్దుగో డాన్స్. Very good. ఒక 20 మినిట్స్ వరకు వేరుశనగ పప్పులు అనేవి చాలా స్లోగా పెట్టి నిదానంగా వేపుకున్నాము. ఈరోజు చాలా చాలా బాగున్నాయి. సగం ఇలా తొక్కు తీసేటప్పుడు నేను తినేసాను అనమాట, అంత బాగున్నాయి. మా అత్తయ్య వేపారు, చాలా బాగా వచ్చాయి. ఇంకా పట్టు అయితే పొట్టు తీసుకోవాలి కదా, పొట్టు తీయడానికి అయితే అస్సలు వేడిగా కాలిపోతుంది అప్పటికి. ఇంకా కాస్త చల్లారాక మళ్ళీ ఇలాగ పొట్టు తీసుకొని నేనైతే దీనిలో పోసుకున్న షింక్లోకి అయితే వేయదలుచుకోలేదు. లాస్ట్ టైం షింక్లోకి వేసేసాము, షింక్ బ్లాక్ అయిపోయి పాపం మా వారు చాలాసేపు కూర్చుని చెయ్యి అంతా పాపం భలే అయిపోయింది, నాకు భలే బాధ అనిపించింది. అందుకనే ఇంకా షింక్లో ఏమన్నా వేయాలి అన్నా కూడా నాకు భయం వేస్తుంది, మా వారు ఎక్కడ కష్టపడతారు అని చెప్పి. అందుకని ఇక్కడైతే ఇలాగ నీట్గా చేసేసుకుంటున్నాను. సో నా బ్లాగ్ ఇక్కడ వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. ఇక్కడ వరకు వచ్చారంటే నా వీడియోస్ ఎంతో కొంత మీకైతే నచ్చుతున్నాయి. సో మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లా వస్తుంది. సో మీకు టైం ఉన్నప్పుడు నా వీడియోస్ అనేవి చూడొచ్చు. ఇక్కడ ముదురు పాకం అయితే పడుతున్నామండి. అయితే మేము మా ఇంట్లో బెల్లం అనేది చాలా మంచి బెల్లం అవడం వల్ల లాస్ట్కి ఏమైంది అని కూడా చూపిస్తాను. జస్ట్ ఒక టీ గ్లాస్ వాటర్ కూడా పోసుకున్నాము. సో ఇది బాగా మెత్తగా వాటరీగా అయ్యేలాగా ఒత్తుకుంటున్నాను నేను. ఇక్కడ ఇది ఒత్తేలోపు మా బాబు అయితే మా అత్తయ్య చూస్తున్నారు కదా అని చెప్పి ఉంటే అసలు మంచానికి వేసి కొట్టుకున్నాడండి, కన్ను వాసిపోయింది. అసలు కనీసం ఒక 20 మినిట్స్ ఏడిపే ఆపలేదు. ఎంత భయమేసిందో నాకు అసలు. జస్ట్ మిస్ కదా. కంటి పైన మన హైబ్రోకి కంటికి మధ్యలో ప్లేస్ ఉంటుంది కదా, అక్కడ కరెక్ట్గా ఈ టైంకి అనమాట గెంటి కూడా వదిలేసి వెళ్ళిపోయాను టెన్షన్ తోటి, ఎందుకు అంతలాగా ఏడుస్తున్నాడు అని చెప్పి. వీడియో ఆన్లోనే ఉంది. తర్వాత మళ్ళీ ఆపేసి మళ్ళీ వచ్చి చూసేసరికి బాగా ముదురు పాకం వచ్చింది. ఎలాగోలా తమాయించి బాబుని అయితే నేను ఈ సర్ది చెప్పి వచ్చాను. ఇంకా తర్వాత ఇందులో పాకంలో నెయ్యి లైట్గా చిటికెడైతే వేసుకున్నారండి. వేసుకున్నాక మనకు ముదురు పాకం అయితే రావాలి కాబట్టి మనం వాటర్ టెస్ట్ అనేది చేసుకోవాలి. సో అదిగోండి అలా ఉండైతే వచ్చింది. అలా వచ్చిన తర్వాత మనం ఇందాకే వేయించి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ నేను బాబుని నిద్రపుచ్చేసాను. బాగా ఏడ్చేడ్చున్నాడు కదా, పొజ్జుండిపోయాడు అనమాట.
ఇంక ఇక్కడ పాకం రెడీ అయిపోయినాక ఈ ప్లేట్లో నెయ్యి అనేది రాసేసుకొని ఇది వేసేసుకుంటే మనకు ప్లేట్కి అనేది అంటకుండా ఉంటుంది. సో అదే ట్రై చేస్తూ ఉన్నాము. లాస్ట్ సారి రాలేదు, ఈసారైనా బాగా రావాలి, టేస్టీగా రావాలని చెప్పి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఖచ్చితంగా తినడానికి ప్రయత్నించండి. ఇవి ఒకటి నువ్వుల లడ్డు, ఇవన్నీ మన అందరికీ హెల్త్కి మంచిది. మనమేమో జంక్ ఈజీగా దొరకడం వల్ల అవే తింటున్నాం.
మరి ఎక్కువగా ఉంది కదా, సరిపోయిందా?
అవుతుంది.
కరెక్ట్గా రెండు అనుకున్నానమ్మా, రెండు డబ్బాలు కాదు పప్పు.
నువ్వు రెండు డబ్బాలు కాదు, డబ్బాన్నరే వచ్చింది. నేను అదే కొలిసాను.
ఇదిగోండి కన్నుకి ఇక్కడైతే వాసింది, కలర్ కూడా మారిపోయింది అనమాట అక్కడ. నాకైతే చాలా భయం వేసింది నిజంగా. ఏంటోనండి, మనం పక్కనే ఉన్నా కూడా పిల్లలు పడిపోతూ ఉంటారు. మనం ఎంత జాగ్రత్తగా చూస్తున్నా అంతే, ఏం చేయలేము ఇంకా. ఏంటో మరి పిల్లలు. ఇంక ఈరోజు డిన్నర్ స్కిప్ చేద్దామని చెప్పి మేము మరమరాలు మిక్చర్ అయితే చేసుకున్నాము.
బూందీ ఇవన్నీ కలిపి మిక్చర్, బూందీ మిక్చర్.
అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి ఇంకా మరమరాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మకాయ అన్నీ కూడా వేసుకొని బూందీ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని అయితే చేసేసుకున్నాము. ఆల్రెడీ హెవీ ఫుడ్ తింటున్నాము ఈ మధ్య, కొంచెం లైట్గా డిన్నర్ చేద్దామని చెప్పి తీసుకుంటే మా అందరికీ పెద్ద పెద్ద ప్లేట్లు తీసుకొచ్చి మా అత్తయ్య మాత్రం చిన్న గిన్నె తెచ్చుకొని అంత కూడా వద్దు, నాకు కొంచెమే చాలు కొంచెమే చాలు అని చెప్పి అంటూ ఉన్నారు.
ఏంటి మాకేం ప్లేట్లో ఇంకా దారుణాతి దారుణం. ఏం మీ డైటింగ్ లేవా? మేము మనుషులం కాదా?
ఇంక అందరం కూర్చొని తిన్నాము. అవి పడుకున్నాడు కదా, లేచాక అవికి పెడతాను, ఎందుకంటే అవి కొంచెం ఇంట్రెస్ట్గా తింటున్నాడు.
చాలమ్మా. ఏంటో ఎక్కువ ఎక్కువ పెడుతున్నాం బామ్మ. ఏంటిది అది?
మొన్న ఒకసారి మేము బయటకు వెళ్ళినప్పుడు తీసుకుంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా తిన్నాడు.
ఎవరికో, నాకైతే వద్దు అంతా.
ఇది అంతా హెల్తీనే కాబట్టి నేను ఇది పెడతామని చెప్పి కొంచెం బాబు కోసం ఉంచి మేము డిన్నర్ ఇలా కంప్లీట్ చేసుకున్నాము.
అమ్మో ఏంటి రెండు గుప్పులు వేసావు.
అప్పటికే టైం వచ్చేసి ఒక 7 o'clock అట్లా అవుతుందండి.
పిల్లోడు కూడా తింటాడు లేస్తే.
బాబు పడుకున్నాడు కదా, ఇంక మా పనులు మేమైతే చేసుకుంటున్నాం. నా ఈవినింగ్ Routine అంతా ఇంతే ఉంటుంది. తోముకోవడం, కడుక్కోవడం, సర్దుకోవడం, తినడం, మళ్ళీ తోముకోవడం, కడుక్కోవడం, సర్దుకోవడం. ఇక ఆడాళ్ళందరికీ ఇంతే ఉంటుందిలేండి.
టేస్ట్ చేసి చెప్పు.
మా వారు ఒక్కొక్క రోజు ఎర్లీగా వచ్చేస్తారు, 5 o'clock కల్లా 6 o'clock కల్లా వస్తారు.
మరి చెప్పాలి కదా.
ఒక్కొక్కసారి లేట్ అవుతుంది.
సూపర్ అంట.
దట్టు ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్, లేదంటే ఫాస్ట్గానే వచ్చేస్తారు. చిక్కీ ఇలాగా ఫ్యాన్ కింద ఆరబెడితే తొందరగా ఆరుతుంది అని చెప్పి ఫ్యాన్ కింద పెట్టి ఇంకా అందరం కూడా తినడం స్టార్ట్ చేసాము.
అందులో ఉంచుతా. అత్తయ్య మాత్రం డైటింగ్లో భాగంగా చిన్న గిన్నెలు వేసుకుని తింటున్నారు.
బాగుంది బాగుంది, ఇటు బాగుంది బాగుంది బాగుంది.
ఇంకా ఆరలేదు, ఇప్పుడే చాక్తో కట్ చేసుకో, సో పీసెస్ అనేవి వచ్చేస్తాయి మనకు తర్వాత అని చెప్పి అత్తయ్య అన్నారు. సరే అని చెప్పి చాక్తో కట్ చేస్తున్నా. చాలా బలం పెట్టాలండి. ఇంకా అలా పెట్టుకొని ఇంకా చేస్తూ ఉన్నాను. బట్ లాస్ట్కి ఏమైంది అనేది చూడండి, మేము ఏం చేసామో ఈ చిక్కీల్ని అయితే హైలైట్ అనమాట. సో ఇలాంటి ఫన్నీ ఇన్సిడెంట్స్ కూడా జరుగుతూ ఉంటాయి కదా. ఇలా పీస్ తీసుకుంటే అది సాగుతుంది, బెల్లం అనేది సాగుతుంది, ఎందుకో తెలీదు. లాస్ట్ సారి ఏమో అలాగైంది, ఇప్పుడేమో ఇలా సాగిపోతుంది, ఏంటో మరి. ఇక రకరకాలుగా అవుతుంది. ఇలాంటివన్నీ ప్రయోగాలు చేసినప్పుడు మనకు పర్ఫెక్ట్గా చేయడం రావాలి కదా. 1-2 సార్లు ఫెయిల్ అయితేనే కదా మళ్ళా మళ్ళా నీట్గా వస్తుంది.
సరిపోయిందమ్మా?
ఇంతలోపు మన బాబు అయితే లేచిపోయారు.
సరిపోలేదా? బొజ్జో, మళ్ళీ బొజ్జో, బొజ్జోవా? బొజ్జో, జో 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 బొజ్జోరా బుజ్జి కన్నా.
బొజ్జో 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 బొజ్జో. టైం ఎంత అయింది? టైం ఎంత అయింది? ఆమె తినవా? తినవు? తినవు.
నేను పడుకోనంటే వీడియో కూడా పడుకున్నట్టే ఉంది.
ఇప్పుడు పడుకున్నట్టున్నట్టు.
నేను పడుకొని తీస్తుంటే.
ఆపేయండి.
చూడండి, అవన్నీ కలిపి అన్నీ రెడీ చేస్తున్నాం.
అలా టాయిలెట్ పంపిస్తున్నా.
నువ్వు పెట్టుకో, నేను ఉండలు చుడతా.
ఆపండి. ఇక్కడ ఇది చక్క అవ్వట్లేదు, మేము ఉండలు చేస్తున్నాము. చేతికి నూనె రాసుకున్నారా?
అవసరం లేదు, వచ్చేస్తా. స్పూన్ ఇవ్వా, ఒక స్పూన్ ఇవ్వు.
వచ్చేస్తుందా? స్పూన్ చాలా బలంగా తీయాలి కదా, పైన గంటిమంటారా పని?
గంటి పడేసావు, ఉంచాల్సింది.
ఏం గంటి?
దానిలో పప్పులు కూడా పడేసావు.
అవును, ఈ పాకం రాక స్పూనులతో పట్టుకొని లాగి పీకి ఉండలు చేస్తున్నారు. అవి పాపం ఎన్ని కష్టాలు వచ్చినాయి చూడు నాయనమ్మ వాళ్ళకి. వండిద్దా ఆరిద్దా ఉండలు చేసినాక?
అది ఆరిపోయినాయి కూడా.
ఆరిపోయింది.
మరి మీరు ఇలా సాఫ్ట్గా ఎందుకున్నాయి?
బెల్లమేనమ్మా.
మంచి బెల్లం అవడం వల్ల తగ్గించుకోవాలా మనం బెల్లము.
బెల్లం కూడా నీకు టేస్ట్ సరిపోతుంది కదా.
అమ్మా మొహం ఎందుకు అలా పెడుతున్నావు?
ఎవరు తినమని చెప్పే పెద్ద పడి ఇంక ఇది వద్దంట.
నిమ్మకాయ తీసుకున్నాడు, తీసుకొని ఇవ్వడంట. అదే మరి కొత్త రుచి వచ్చిందిగా
అదేంటి ఇప్పుడు దాకా ఏడ్చాడుగా,
మరి, అంతే మరి అయిపోయింది. ఇంకా ఇంకొద్దు అది, మాకు నిమ్మకాయ దొరికింది,
అదేంటి
వద్దంట.
అదేంటి అదేంటి తింటున్నాడుగా.
అదేంటి అదేంటి
ఓకేనా?
ఉండలు చూడండి చక్కగా వచ్చాయి. ఈ బాక్స్లోకి పెట్టుకుంటే కాసేపు అయినాక, ఇప్పుడు బాక్స్లోకి పెట్టచ్చా?
అడిగావు, పెడుతుంటే మళ్ళీ కొడుతున్నావు నాన్న. నాన్న వద్దా నాన్న?
ఏది ఇది గీకు ఒక ఉండ వచ్చింది.
బాగుందా నిమ్మకాయ? బాగుందా? తిను మరి, నిమ్మకాయ తిను, తినమ్మా.
పప్పులే చాలా.
Do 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 do. తిను తిను తిను. అబ్బా మళ్ళీ అలా అనుకుంటావు, మళ్ళా తింటావు. అర్రే అర్రే పట్టుకోండ్రా పట్టుకోండ్రా. తిను నువ్వు నాకు ఇస్తావా? ఇవ్వవా?
అక్క చెల్లు చేత పట్టుకుంది.
ఏడ్చావులే, దాన్ని అవసరమనే.
లాక్కొని పీక్కొని తినా, ఇలా ఇలా అనుకోను మళ్ళా తినా. ఎందుకు అంత బాధ నాకు అర్థం కావట్లా.
పళ్ళు పులుస్తాయి నాన్న, పళ్ళు
మొన్న 4 పళ్ళు పులుస్తాయి అంటయ్యా.
తినలేము అన్నం కూడా.
ఆయనకు నచ్చింది.
అన్నం తినలేవు నాన్న.
తినండి.
అయ్యో అన్నం వద్దు,
అన్నం వద్దు, ఏమి వద్దు, నిమ్మకాయ ముద్దు కదా నాన్న.
అసలు చూడు.
హలో,
లే అంట్లు
నేనే అందుకే
ఇప్పుడు 8:15 అట్లా అవుతుంది. ఈరోజు డిన్నర్ అయితే ఏమొద్దు, లైట్గా చేద్దామని చెప్పి మర్మరల్ మిక్చర్ అయితే చేసుకొని తిన్నాము. నేనైతే కొంచెం అంటే కొంచెమే అన్నం తిన్నాను, అదొక సాటిస్ఫాక్షన్ కదా అందుకని. హవికి ఏమన్నా చేయాలి, హవి అంటే అన్నం తినలేదు, కొంచెమే పెట్టాను, ఇంత కొంచెం తిన్నాడు, ఇంకా తినడంట. బయట ఉన్నారు. ఇంకా మేము ఇందాక నుంచి వేరుశనగ ఉండలు అవి చేసాం కదా, ఇంకా చాలా అంట్లే వచ్చాయి. ఇదిగోండి వేరుశనగ ఉండలు అయితే ఇట్లా ఉండలు చేసి పెట్టేశారు మంచిగా. ఇవి చెక్కలాగా రాలేదు. ఇంకా షింక్లో ఉన్న అంట్లన్నీ కూడా మా చిన్నత్తయ్య అయితే నీట్గా తోమేసి పక్కన పెట్టేశారు. ఎప్పుడైనా కానీ మా ఇంట్లో అంట్ల సెక్షన్ అంటే మా చిన్నత్తయ్య, మా చిన్నత్తయ్య అంటే అంట్ల సెక్షన్ అనమాట. ఇంకా అంట్లు ఉన్నాయంటే మాత్రం ముందే క్లీన్ చేసేస్తూ ఉంటారు షింక్లోనే ఉండి. మామయ్య బయటికి వెళ్ళారు, కొన్ని కావాల్సినవి ఉంటే దంతము పెయిన్ వస్తుందంటే టాబ్లెట్స్ అవి రాస్తే వాటి కోసమని మెడికల్ షాప్కి వెళ్ళారు. ఇంకా వీళ్ళైతే మా మామయ్య కోసం వెయిట్ చేస్తే ఇలా బయట తిరుగుతున్నారు ఎంత చలిలో. ఏనానా
తాత కావాలంట.
తాత కావాలా? కావాలా? మళ్ళీ యాటిట్యూడ్తో ఇలా తలూపుతాడు. వచ్చారమ్మా తాత?
చాలా మేము నొక్కి
మరి ఎవరు? మీరు నొక్కారా? నేను మామయ్య వచ్చారేమో అనుకుంటున్నా. చలి పుట్టట్లేదా?
పడుతుందా చలి?
పుట్టట్లా? చలి పుట్టట్లేదా నీకు?
అదిగో చలి అంటే పుడతలేదా? పుట్టట్లా?
తాతేడి? తాత తాత అటు
తాతయ్యడి
అటు వెళ్ళాడు.
వెళ్ళాడా? ఆమె తిన్నావు నువ్వు? తినలా. నీ బొజ్జలు ఏముంది? ఏం లేదు కదా. ఇంట్లోకి రావా? రావు.
అది అందుట్లో తీసుకెళ్ళాలి ఇప్పుడు.
ఆ కన్ను చూడండి బాగా వాపొచ్చింది ఇప్పుడు.
దానిలో తీసుకెళ్ళాలి ఇప్పుడు.
కోపం వస్తుంది. లిఫ్ట్ నొక్కి మరి లిఫ్ట్లో తీసుకెళ్ళరా, కిందకి వెళ్తే లిఫ్ట్ ఎక్కని ఇట్లా మీరు కిందే ఉండాలా.
ఎందుకు?
లిఫ్ట్ కానీ ఎక్కారా ఇంకిందే మీరు.
పద వెళ్దాం. వెళ్దామా?
అదిగో తాత వస్తున్నాడు చూడు కింద. తాత కమ్ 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 కమ్
తాతయ్యడి చాలా
అని వచ్చావమ్మా?
అటువైపు తీసుకెళ్ళమంటున్నాడు.
ఎటు వెళ్ళాతా? పెన్నా నీదేనా? పెన్ను
అటు తీసుకెళ్ళాలంట
నీదేనా? ఎటు తీసుకెళ్ళాలి తాత? ఎటు వెళ్తారు మీరు?
తాత దగ్గరికి.
అమ్మో అమ్మో, క్యాలెండరా? ఎక్కడికి వెళ్ళాలి?
ఎక్కడికి ఎక్కడికి అటు.
వచ్చే ఇట్రా తాత. ఆమ్ తినాలి. తినద్దు. నువ్వు తిన్నావా? నువ్వు కూడా తినలేదా? నువ్వు తినపోతే ఎవరు తినద్దా?
మంచి క్లారిటీతో.
రానా కాస్త రావు, వస్తావా రావా?
రాను.
రావే. సర్లే వెళ్ళిపోండి, బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్.
అమ్మ బాయ్ చెప్పు. బాయ్ చెప్పు అమ్మకి.
అంటే ఊరుకోట్లా నుంచో పెడుతున్నావు. చేయొచ్చు అలాగా, తప్పు కదా?
చేయొచ్చు.
తప్పు కాదంట ఆయనే చెప్తున్నాడు.
తప్పు కాదు.
ఇంకెవరున్నారు మరి?
ఇప్పుడు లేసేదాకా ఊ అంటాడు.
నిన్న బ్యాటరీ లేవు లోపల.
బ్యాటరీలు ఏమైపోయినాయి నానా?
ఓం భీం బుష్.
అగో చిన్న ఆయనమ్మే తీసుకుంది, దాచిపెట్టింది.
ఓం భీం బుష్.
చిన్న ఆయనమ్మ దాచిపెట్టేసింది.
అంతాని ఈ
రమ్మను, నా దగ్గరికి రాడు.
రమ్మను రమ్మను తంతాని
దా
అసలు ఇప్పుడు ఎవరి దగ్గరికి రావట్లేదు ఆయన అక్కడ.
తంతాను.
దా. బ్యాటరీ వద్దా?
అదే.
వద్దా బ్యాటరీ?
బ్యాటరీ వద్దు, ఏమి వద్దు. ఇప్పుడు పెన్ను దొరికింది.
తాత కావాలి, తాత కావాలి.
రానా నా కస్తా?
దా, మనం బయటికి వెళ్దారా? తాత బట్టలు మార్చుకుంటాడు. బయటికి మళ్ళీ లిఫ్ట్లో తీసుకెళ్తా.
అసలు అస్సలు రావట్లా.
లిఫ్ట్లో. సరే బాయ్, నేను వెళ్తున్నా.
ఇగో
పదండి మన అందరం వెళ్ళిపోదాంలే కారులో.
ఇగో నాన్నమ్మ వెళ్తుంది.
హవి అను వాళ్ళ తాత ఇంట్లోనే ఉంటారు.
అమ్మా
అమ్మా అమ్మా
అమ్మా
అమ్మా
ఇటు చూడు అమ్మా.
అమ్మా అమ్మా, నువ్వు వస్తావా
అమ్మా,
ఇక ఉస్సు అంట పోసుకో, ఉస్సు పెట్టిందమ్మా.
రావా? మర్చిపోయా, నీళ్ళు పెట్టద్దా?
స్నానం చేస్తావా?
చేయడంట.
ఇంక ఇప్పుడు చేయడు, చేయడంట.
ఇప్పుడు ఏమి లేదు ఇక.
టాస్క్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్యాకెట్స్, ఈ డబ్బా, ఈ బాక్స్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాలి.
ఎక్కడే?
మనకున్న పెద్ద ఫ్రిడ్జ్లో ఇవన్నీ ఇప్పుడు సెట్ చేయాలన్నమాట. మ్యాక్సిమం చాలా వరకు బయటే పెట్టేస్తున్నాను, సరిపోవట్లేదు. ఎక్కువగా పాలు అవి వాడుతూ ఉంటారు కదా అత్తయ్య వాళ్ళు, రోజు పాలు పెరుగు అవి ఉంటాయి. అదివరకు అయితే పాలు ఉండవు. సో ఇప్పుడు ఆర్గనైజ్ చేస్తా. టాస్క్ నాకే అని చెప్పి మా అత్తయ్య వదిలేసి వెళ్ళిపోయారు. పెట్టాలి కానీ ఫ్రిడ్జ్లో ఖాళీ లేదు.
అల్లం పేస్ట్ పెట్టు,
అసలు ఇది పాడైపోయిద్దేమో.
పెట్టు కాసేపు.
రోజు మనము ఏమంటారు బయటే పెడుతున్నాం, ఎందుకు పట్టిస్తా.
తీయాలి.
అన్నీ సరిపోయినాయి.
ఏంటి?
డమ్మా
డమ్ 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 డమ్.
పార్కులో మనవడి ఆటలు.
అమ్మ ఫోన్ చూసేస్తుంది. దబ్బ దబ్బ దబ్బ.
ఎవరు తబ్బే? చిన్న ఆయనమ్మ తిడుతున్నావా?
మామయ్య బాత్రూంలోకి వెళ్ళాడు.
తిట్టట్లేదా? ఉషి పోసుకున్నావా? పోసుకోలేదా?
మరి ఎవరే రెడీ చేపించింది?
దద్దా తబ్బా కొడ తిడుతున్నాడు,
దబ్బ దబ్బ దబ్బ.
కొరికేస్తాడంట.
వస్తున్నాడు ఇప్పుడు.
పక్క మీద అలా లేని పోస్తుంది.
ఏం భాష అది? హేయ్, అటెక్కడికి? అదే.
మూత పెట్టవా? పడిపోతావు. మూత పెట్టు.
పడ్డంట.
మూత పెట్టు బాటిల్కి.
ఇప్పుడు ఆడు మందు తాగుతున్నట్లు.
అదే అలాగే ఉంది. మందు బాబులం.
ఆ పాట పెట్టి ఇది చేసేయి.
అరే. అరే, టబ్బా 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 టబ్బా, ఎక్కడికి టబ్బా టబ్బా, ఇట్రా అంటావా? ఏంటి, ఏం కావాలి? ఆమ్ కావాలా? ఆమ్ తింటావా? ఏం ఆమ్ తింటావు?
స్పీడ్ పెంచాలా?
ఏసీ ఆన్ చేయి. ఆన్ చేస్తావా? ఆన్ కావట్లేదా? నీకు తెలుసా అది ఏసీ రిమోటేనా? ఆహా, అమ్మో, ఎందుకమ్మా కులుకుతున్నావా? కన్నుకి ఎందుకు దెబ్బ తగిలింది చూసావా? చిన్నగా వెళ్ళలేదు చూడు, కన్ను వాసిపోయింది. నొప్పి వస్తుందా? వస్తుందా? సరే, బొజ్జుంటావా? అవి బొజ్జుంటావా? నిద్రపోతావు ఇంకా? సరే, బొజ్జుందాం ఇంకా. బాయ్ చెప్పేసే, బాయ్, గుడ్ నైట్. ఇచ్చుడు బాయ్ చెప్పమ్మా. Bye, Tata, see you. నిద్రపోవా నువ్వు? నిద్రపోవు? అరే.
ఎప్పుడు కప్పుకున్నావుగా? నాకు అసలు సరే లేదు.
మ్యాక్సిమం నా ఈవినింగ్స్ ఇలాగే ఉంటాయండి. ఇప్పుడు అత్తయ్య వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇలా ఉంది, లేదంటే నేను అవి మా వారు, మా వారి మీటింగ్స్, మేము ఇలాగనమాట. సో నా రొటీన్ అనేది ఇంతే ఉంటుంది. నా ఈవినింగ్ రొటీన్ అనేది మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హవికి క్యూట్ క్యూట్ కామెంట్స్ పెట్టండి. హవి గురించి పెడుతూ ఉంటారు కదా, హవి ఫ్యాన్స్ అసోసియేషన్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా చాలా చాలా thanks అండి సపోర్ట్ చేస్తున్నందుకు.